ములుగు జిల్లా ఎస్ పి ముందు సెక్షన్ కమాండర్ నుపభీమ అలియాస్ సంజు లొంగిపోయారు. లొంగిపోయిన మావోయిస్టులకు అండగా ఉంటామని, జనజీవన స్రవంతిలో కలిసి ప్రశాంతంగా జీవించాలని ఎస్పీ డాక్టర్ శబరీష్ అన్నారు.
Soni, A C M cadre, second C R second C R C, C P I Maoist party. They have surrendered before us in order to join the mainstream and lead a normal peaceful life. Nupa Bhima అనే అతను టూ థౌజండ్ నైన్టీన్లో చెర్లా ఏరియాలో పార్టీ మెంబర్గా జాయిన్ అయ్యాడు. తర్వాత సెకండ్ సిఆర్సి కమాండర్ అయిన సాగర్తో త్రీ అవ్వడం జరిగింది. సో వీళ్ళు పార్టీలో ఉన్నప్పుడు ఒక నాలుగు అఫెన్సెస్లో పార్టిసిపేట్ చేశారు. ట్వంటీ ట్వంటీ వన్లో బెచెరాకు మడుగు ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్లో పార్టిసిపేట్ చేశారు. తర్వాత ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ టూలో తిమ్మాపూర్ పుట్కేల్ బాసాగూడ పిఎస్ లిమిట్స్ ఆఫ్ బీజాపూర్లో పోలీస్ పైన జరిగిన అటాక్లో వాళ్ళు ఎలాంటి భయభ్రాంతులకి గురి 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 అయ్యాక సారీ గురి
గురి కాకుండా.
గురి కాకుండా వాళ్ళు మన police or any government official ముందు సరెండర్ అవుతే definitely we will ensure that they lead a normal meaningful life and they will get they will get all the benefits whatever they.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.